ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత హైదరాబాద్ లో దారుణం, వారంలోనే తొమ్మిది వందల మంది అరెస్ట్. అసలు ఏం జరుగుతుంది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. హైదరాబాద్లో పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే కనుక అప్పటికి కూడా పోలీసులు ముందస్తు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక వినాయక నిమజ్జనాలు అయితే కనుక స్టార్ట్ అయ్యాయి. తెలంగాణలో వినాయక చవితి అంటే ముందుగా అందరికీ గుర్తొచ్చేది ఖైరతాబాద్ మహాగణపతి. ఈ మహా భారీ వినాయకుడిని చూసేందుకు నవరాత్రుల్లో లక్షలాది మంది భక్తులు ఖైరతాబాద్ వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు అధికారులు ముందస్తు చర్యలు తీసుకున్నారు. ఇందులో భాగంగా యువతలు, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించే పోకిరీల ఆట కట్టించేందుకు సీసీ కెమెరాలతో పాటు she team బృందాలు అన్నీ కూడా మఫ్టీలో రంగంలోకి దిగాయి. అప్పటికి కూడా పోలీసులు ముందస్తుగానే ఎవరైనా అసభ్యంగా ప్రవర్తించినట్లయితే వెంటనే అరెస్ట్ చేస్తామని కూడా ప్రకటించారు. అందరినీ కూడా హెచ్చరించారు. అయినప్పటికీ కూడా పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే గడిచిన ఏడు రోజుల్లోనే ఖైరతాబాద్ మహాగణపతి ప్రాంతంలో పాటు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో చూస్తే యువతులను, మహిళలను అసభ్యంగా తాకుతూ రెచ్చిపోతున్న పోకిరీలకు she team ఊహించని విధంగా షాక్ ఇచ్చింది. ఖైరతాబాద్ వినాయకుడి వద్దే కేవలం వారం రోజుల్లో తొమ్మిది వందల మందిని అరెస్ట్ చేసినట్లు ప్రకటించింది. చూడండి ఎంత పరిస్థితి ఎలా ఉందంటే వారం రోజుల్లోనే తొమ్మిది వందల మందిని అరెస్ట్ చేశారు. వారిలో యాభై ఐదు మంది మైనర్లు. రెడ్ హ్యాండెడ్గా she teams పట్టుకున్నాయి మైనర్లు కూడా. అలాగే రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు పెద్ద ఎత్తున జరిగే నిమజ్జన కార్యక్రమంలో కూడా she teams యాక్టివ్గా ఉంటాయి. యువతలు, మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించే వారిని పట్టుకునేందుకు పట్టుకొని కఠినంగా శిక్షిస్తామని పోలీసుల అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఆ ముందస్తు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా ఎంతమంది ఇలా చేస్తున్నారంటే పరిస్థితి ఎలా ఉందనేది అయితే ఒకసారి గమనించండి.